హాయ్ అండి, ఈరోజు నేను కాలీఫ్లవర్ కోడిగుడ్డు అయితే చేసినానండి. చాలా బాగుంటుంది టేస్ట్. అన్నము, చపాతి, రొట్టెలేకి అన్నిట్లో బాగుంటుంది. ఒకసారి నేను చేసినట్టు చేయండి. చూడండి, ఫస్ట్ కాలీఫ్లవర్ ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం సేపు ఉడకపెట్టుకొని పక్కకు తీసి పెట్టేద్దాము. తర్వాత తర్వాతకి ఆవాల జీలకర్ర, ఉల్లిగడ్డ కరివేపాకు వేసి మగ్గిన తర్వాత మన కాలీఫ్లవర్ అయితే వేసేసినానండి. పసుపు వేసి మగ్గి మగ్గిన తర్వాత తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, కొబ్బరి వేసేసి కొంచెం లైట్ ఉప్పు వేసేసి మగ్గనిచ్చేసినానండి. మగ్గిన తర్వాత మనం తగిన నీళ్ళు పోసుకొని ఇది సగం ఉడికిపోయినాక సగం ఉడికినాక టమాటో పండు అయితే వేసినానండి. ఫస్ట్ వేస్తే టమాటా టమాటో పండు ఉడకదు జల్దీ, అందుకని మధ్యలో వేసినాను టమాటో పండు. అది కూడా బాగా మగ్గిన తర్వాత ముక్కలు ముక్కలు పర్సెంట్ అయిపోవాలండి కూర. అప్పుడు అయిపోయినాక రెండు కోడిగుడ్లు కొట్టేసి మూత పెట్టేసినానండి సన్న మంట మీద. మూత పెట్టి మళ్ళీ గంటి తీసుకొని బాగా కలిదిప్పుకొని పచ్చివాసన పోయిన తర్వాత కలిదిప్పుకుందాము, లేకపోతే కోడిగుడ్డు వాసన వచ్చేస్తుందండి. పచ్చివాసన పోయిన తర్వాత మగ్గించుకొని తర్వాత చపాతీలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అండి.